నేను సెల్లొచ్చినాక అడిగి ఒప్పిస్తుంది.
నువ్వే అడుగుతావా?
నేను అడుగుతుంది బిడ్డ.
జర ఎట్లా చేసి అమ్మా నా సంసారం నా ఎట్లా చేసి ఆగనకుండా చూడుకంతే అని ఆనాడు తెల్లరాకడ కొరకు చూడవచ్చా.
సరే బిడ్డ, నేను అడుగుతుంది.
ఆనాడు కదా బర్రకాడు కదా రాతి సంగమ్మ చూడవమ్మా. రాకడలో తన అద్దాన్ని గుర్తుపెట్టి వెళ్ళిపోతాడు చూడమ్మా. వదిలే నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నీకు అంటే శివరాజు అంటే బలిజల బిడ్డ దేశం అంటే చైతన్యక బావ రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కాలుచుకున్నాడు కడుపుల బల్ల నీకు వరదన్నమంటే ఇష్టపు వద్దు నీకు కోడిని వద్దామంటే గుడ్ల మీద కోడి ఏం చేయాలి? కొడుకులో పెట్టిన మూడు గుడ్లు కొయ్యొచ్చి మూడో రోజు గుడ్ల మీద అస్సలు వంటలేదు.
ఓ బా కోని వచ్చా గుడ్డ మీద నువ్వు వదిలిపోయావు.
ఓ ముండకొడక, ఆ గుడ్ల మీద నేను మోగితే ఆ గుడ్లు సిగుడ్లు కావాలి గుంజిగా.
అది మొగలు పెట్టుకో.
రాక రాక నువ్వు వచ్చావంటే రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు చిరమందం అంటే చిల్లర లేవు. వదిన నువ్వు ఎత్త వల్ల చీరల అంగడి నా కొడుకోను నా కొడుకోను నువ్వు ఆడు కొనుక్కో.
అడ్డడాకొచ్చినారా నీకు?
ఓ సత్యాలే
ఓయ్యా, అడ్డడాకొచ్చి గుర్తుపోయినావా? అట్లా కాదే, దాని టెక్నిక్ వేరే ఉంటది. దాని చేసి
రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు ఎంత వల్ల బరండి షాపు బావా నీకో కొట్టారు నీకో కొట్టారు నాకో బీరు బావా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు నాకు.
ఓ పోరి నాకేంది
ఆయన కోట ఆయనకే నాకే నాకే ఎవరు వాళ్ళకి.
మంచిగానే ఒకసారి
బాబా నీది నీకు నీది నీకు నాది నాకు నాది నాకు
ఎవరిది వాళ్ళకేనే కదా.
ఎవరు వాళ్ళకి గుంజబడి వస్తా ఉన్నదమ్మా. ఆ గుంజబడి కట్టారు కొత్త చెప్పులు కనబడ్డాయి. ఓ అబ్బో బాబా ఏంది కొత్త చెప్పులు కనబడ్డాయి
మరి బిడ్డ ఇక అక్క వచ్చింది, బావ వచ్చిండు.
ఏంది?
అక్క భూలక్ష్మణుడు, బావ క్షత్రియరాజు.
సరే అక్కడే రావచ్చు. బాగా ఎందుకు వచ్చిండే?
ఎందుకు వచ్చిండంటే అక్కతో పాటుగా రావద్దా బావ?
అయ్యో ఎందుకంటే ఆ రోజు నన్ను చూసి కన్ను కొట్టలేదా? నా అంతాన్ని చూసి,
ఓ 10 మంది ఎత్తయ్యాకే
నా అందాన్ని చూసి చూసినావా? నా నువ్వు కనుగొట్టి నాకు అది ఎందుకు వచ్చిండు?
అయితే అది ఎందుకు వచ్చినంటే మరి మరి బిడ్డ మన అక్క ఎందుకు వచ్చిండు, బావ ఎందుకు వచ్చిందంటే మరి అక్క సురగల్ల దేవతల పూజ చేసి నాడు ఏ దేవుడు మెచ్చి మన అక్కకు పొలం ఓడి కట్టలేదా? అక్క తిరిగి తిరిగి అశకాంతురాలు అయ్యింది. మీ బావ క్షత్రియరాజు అన్నాడట. మరి బామ్మ నిన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటా, మరలక వాడి మన పెళ్లి చేసుకుంటానని మీ అక్కను అన్నాడట. మీ అక్క నా పరాయి ఆడిది వచ్చి నా ఆస్తి ఎందుకు తినాలని నా తొడబుట్టిన చెల్లెని అడిగి నిన్ను బావకు పెళ్లి చేస్తావా?
అందుకే నేను అడుగుతా దాన్ని. ఊరొచ్చింది
అలనాడు సెల్లెమ్మకం చూసి సంబరపడ్డదా. రావమ్మ నా చెల్లె బంగారి బొమ్మ, బంగారి బొమ్మ, చెల్లె నీకన్నా ఎక్కువ చెల్లె నాకు ఎవరున్నారు, చెల్లె నాకు ఎవరమ్మా, ఒక తల్లి కడుపులో మనవల్ల పుట్టినా అయ్యయ్యో చెల్లమ్మ, చెల్లె నిన్ను చూడబోతే ఎంత ముద్దుగున్నాడో, ఎంత ముద్దుగున్నాడో, పొడిసేటి బతోలే నలిగేటి బియ్యోలే, నలిగేటి బియ్యోలే, ఆరిట్లా బురుగోలే ఆ గంట చూతోలే, పిల్లలు చూడబోతే ఆ గంట జ్యోతోలే, రావమ్మ నా చెల్లె బంగారి బొమ్మ. అయ్యో కానీ చెల్లె గిట్టున్నదండి గుట్టే బాపతి ఇది
ఇగో అక్క లేదే పెట్టిదే కాదు.
పుట్టేడుకలు కాదు తిరుపతి వేసిన గుని చేసుకుంటే అంత ఎక్కిరిస్తారని పెట్టుకుని తిరుగుతాను.
అవునే అవునే అక్క.
కానీ చెల్లె కానీ ఒక మాట
కానీ అక్క ఏ మాట ఎందుకు వచ్చినవే?
ఎందుకు వచ్చినావు అన్నప్పుడు ఆనాడు చూసినావా చెల్లె, నా కడుపు అండక నీ కడుపు కాశపడి నీ ఇంత దూరం వచ్చిన అంటే ఎందుకొరకు కాదే, నా భర్త కూడా నాడు నిన్ను తీసుకుపోయి మన ఇంటికాడ నీకు నాడు లగ్గం చేద్దామంటే అక్షంత లేదామంటే అరచోడు బియ్యం లేదు, కలవాలు పోద్దామంటే దవడి బియ్యం లేబాయా.
చెల్లె పెళ్లి చేద్దామంటే వరకట్నం ఇద్దామంటే చేతిలో 10 రూపాయలు లేవు. అందుకొరకే పరాయాడి నా ఇంటికి ఎందుకు రావాలని నిన్ను తీసుకుపోయి నా భర్తకు లగ్గం చేస్తే నువ్వు కోరినట్టు కొడుకులు నా బిడ్డలో కంటే మనకు కన్న పేరు దగ్గర అయితే గొడ్డు పేరు దూరం అవుతుంది. కనుడు నీ వంతు, సాదుకునుడు నా వంతు. కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు పెద్ద అంటారు. ఇలా నా కడుపు వండక నీ కడుపు కాజబడి నేను ఇంత దూరం వచ్చినా నువ్వు ఎట్లా చేసి బావను నువ్వు లగ్గం చేసుకోవాలి చెల్లె.
ఎట్టంటే ఏలకేలకేలక అంటే నీ ముసలి మొగానికి అందుకే తీసుకొచ్చిన. నేను ఇప్పుడు 16 యమన స్త్రీని. నేను ఎంత
అవుతావా?
నేను చాలా చాలా అందంగా ఉన్నా. నేను పోయి పోయి ముసలి చేసుకోనా?
చేసుకోవాలి చెల్లె, చేసుకోవాలి చెల్లె.
నేను చేసుకోను. నేను చేసుకుంటేనే గదికి వచ్చిన మగ బిడ్డలు అంటారు అంతే.
దండం పెడతానే
గంగో లంచే అనుకోబోతున్నా అనుకోబోతున్నా. అదే లంచ పొడిగా లంచే అలా అందుకే నీ మొగం తీసుకొని వచ్చినా.
బాగా
బాగా లంచే లంచే గంగో
చిన్న లొల్లి పెట్టకు.
తీసుకొచ్చినావు. బావని చూస్తే ఎట్టున్నాడు? 60 ఏళ్ళ పెద్ద మనిషి, మొక్కలు ముందని ముసలి. బావను చూస్తే ఎట్టున్నాడక్కో ఎట్టున్నాడక్క. బావను చూస్తే ఎట్టున్నాడక్కో ఎట్టున్నాడక్క. మధ్యలో పెదల బావున్నాడక్క బావున్నాడక్క.
అరే
మాణిక్యం వల్ల నేను నక్కో నేను నక్క. మాణిక్యం వల్ల నేను నక్కో నేను నక్క. ఇక గుళ్ళు కొంగల బాగున్నాడక్కో బాగున్నాడక్క. ఇక గుళ్ళ దేవతలు నేను నక్కో నేను నక్క. ఇక గుళ్ళ దేవతలు నేను నక్కో నేను నక్క. అమ్మడు గుండెల బాగున్నాడక్కో బాగున్నాడక్క. అమ్మట చెట్టులు నేను నక్కో నేను నక్క. ఇక గొల్లల పిల్లలు నేను నక్కో నేను గొల్లల పిల్లలు. ఇక గొలగడ కుక్కలు బాగున్నాడక్కో బాగున్నాడక్క. ఇక పాత బస్సు లెక్క బాగున్నాడక్కో బాగున్నాడక్క. ఇక కొత్త బస్సు లెక్క నేను నక్కో నేను నక్క.
బస్సులు ఎక్కున్నావా?
ఎవరు కొత్త బస్సువా?
కొత్త బస్.
ఏ బస్సు ఎక్కుతున్నావు?
అవ్వ తోడు 2000 ఇచ్చిన ఎవరిని ముఖం చూడడే.
నీ ముఖం చూస్తే కమలాపురం కాదు.
కానీ 2000 నేనే ఎలా నమ్మకం చూడరండి.
2000 ఎవరకు?
అగో మా బావకు
నీ అక్క 2000 కాదు 4000 ఇచ్చిన ఎవరు కూడా నేను ఇట్లా నీ అవ్వ ఇది ఆడ కొత్త బస్సు ఆట, నేను పాత బస్సులు ఉన్నాను.
నేనే 4000. అది మా బావ.
నీ అన్న లంచముంట వద్ద అది ఓర్వదేవన్నీ అన్న. ఓ అయ్యో నా చెల్లెని చేస్తాను, అయ్యో నా చెల్లెని చేస్తానే. నీ అవ్వ నీ చెల్లె ఈ లంచ్ ఏమన్నా మనిషి రీతికున్నదా?
నేను చేసుకోడా చేసుకో.
అమ్మ తోడు కమలపురం కాడ సగంగా అలా పీడుగోలున్నదే. ఈ పెన్నం నాకెందుకు, ఇది ఏం పిల్లలు కంటదేమో.
ఓ అమ్మా
ఓ నామా.
అంటే గట్టే పులాచి
పోయిన వానకాలం కావలపురం అవతల జగ్గయ్యపేట కథ పోవాలి. ఇక భూపాలపల్లి ఆ జగ్గయ్యపేట కథ పోవాలి. మీ గొల్లలు రమ్మంటే పోతారావా? ఇక వానకాలం పోతాంటే ఏం చేసింది, పోయే వరకు వాన లేదు, పరకాల వరకు వాన బాగా కొట్టింది, అంత బురద అయింది అన్న. ఇక 2000 భయాన కొట్టిన ఆ భయాన అటే మరి పోలి అంత బురద అయింది, వాళ్ళు కూర్చోరు అంటే పోంగ మత్తట్లకు ముసల్దాన్ని ఎత్తుకొచ్చి కౌరపురం రోడ్ ఎమ్మడి. ఇక మేము పోయిన వాడి పోయి మరే వరకు 8, 9 అవుతుంది. ఇక వాన బాగా కొడుతుంది. ఇక ముసల్దాన్ని ఆగవా కాట పెట్టి అంటు పెట్టి ఎక్కడ అక్కడ వేలు సగం కాలింది, కోటి మొత్తులు ఊళ్ళే ముసలి దగ్గరికి వచ్చింది. ఇక దగ్గరికి వచ్చి కాట
సాయంకాలం ముసలి కాట దగ్గరికి వచ్చి ఇక కాటనాలకి ఇచ్చిన ముసలి ఆ ముసలి పాడవాడా కళ్ళ నిండా చూసాను, కళ్ళారు చూసాను.
కళ్ళ నిండా
ఆ ముసలి కాటనాలకి ఇచ్చిన దగ్గరికి వచ్చి సాయంకాలం ముసల్లే ఇక అదే సత్యాడు నోరు దొరికే సత్యాడు ముసలి అవని బాధ్యతలు ఇక వారం రోజుల దాకా మనుషులం కాకపోతే అవని బాధ్యతలు
దగ్గరికి వచ్చి రామ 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 ఎన్ని చెప్పినా కానీ నేను చేసుకోను అనే, ఎన్ని చెప్పినా నేను భావన చేసుకోనని. ఆగురో బుద్ధి ఆగు,
అసలు చేసుకోవాలంటే బాగా పెళ్లి చేసుకొని చేసుకోను, నేను చేసుకోవాలంటే చేసుకోను,
నేను అసలే భావన పెళ్లి చేసుకున్నాను అని
నేను చేసుకోను.
అనరాని మాటలు అంటాను. ఆగు తమ్ముడు ఆగు, ఏ చిన్న ఆగు, అర్థం చేసుకో. అనరాని మాటలు అంటుంది రాతి సంగమ్మ. నీ కడప వండపోతే నేను ముసలోని చేసుకుంటాను, అసలే చేసుకున్నాను అనరాని మాటలు అంటాను. అప్పుడు చూడు ఇన్ని మాటలు అంటా అంటే చూడు ఆ బిడ్డ భూలక్ష్మీదేవి ఒక్క మాట అంటే లేదు. భూదేవరికి ఎంత ఓపిక, భూలక్ష్మీదేవికి అంత ఓపిక. భగవంతా నా రాత పాడవడా, నేను అయినింట్లో పుట్టపోతే అవనానంగా బతికి ఇయ్యాల నా గతికి ఇంత దూరం వచ్చాను. అప్పుడు పోతన్నప్పుడు ఆ మతి మతి రాదు మంగమ్మదేవి అన్నారు, అయ్యో బిడ్డ ఇంత దూరం వచ్చాను నీ తమ్ముడు, మరి నీ తోడ నీకొక్క తమ్ముడు, నీ తమ్ముడు చూడకు నువ్వు పోతే మళ్ళీ ఎన్నేళ్లకు నువ్వు అవగారితో కత్తవు, నేను ఏం పాపం చేసిన నా అక్కని వచ్చేదాకుండదని నీ తమ్ముడు బాధపడతాడు. ఒక్క గడి ఐదని తమ్ముడు అత్తడు, తమ్ముడు వచ్చినాక తమ్ముని తోని చెప్పి బిడ్డ నీ ఊరుకు నువ్వు వెళ్ళిపోదు. అరే చూడు మరి భూలక్ష్మి తోడ పుట్టిండు తమ్ముడు గురుమూర్తి. అగో సెరవెనక చూడు నేరడితనం చేస్తాడు. చెరువు మీద నేరడితనం అంటే అగో ఆ చెరువుల చూడు పొలాలు వారెత్తుకుంటా నేరడితనం చేస్తాడు. అగో గానాడు గురుమూర్తి అగో మరి కాళ్ళు రెక్కలు చక్కగా లేవు. మరి గురుమూర్తి చూడు అగో ఆ పొలంలో తిరుగుతుంటే పొక్క దొక్క పోయి పొలంలో అడ్డం పడ్డాడు. పొలంలో అడ్డం పడితే అప్పుడే చిన్న నాటాయి మొత్తం పొలంలో అడ్డం పడితే బట్టలన్నీ బురదైనాయి. అడ్డదనుకొని ఇటుదనుకొని అడదనుకొని ఇటుదనుకొని వాడిని లేవట్టో లేడు, చూసినోడు లేడు. కుడి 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 పొద్దు కదా అవునా ఇంటికత్తననే ఆ బురదలో పడితే బురదంతా అంటిది బట్టలకు, కాళ్ళు రెక్కలు లేనోడా. ఇంకా నాడు ఇంటికి వెళ్ళిపోతే ఈ బతుకు పాడవడని అగో గప్పుడు చూడు గురుమూర్తినమ్మ నందనందన ఇంద్రమాధవ ఇంద్రదిశ మందగమన. వానలల్లే మేడాలల్లే హరి మేడాలు తాడు దాటుతున్నాడు. శివ శివ నీ నామమెన్నడో శివరాత్రి నాడు కబోతురా. ఓ ఓయమ్మా గలనాడు గురుమూర్తి ధనాధన ధనాధన ఆరు కమ్మల ఏడు వెండల గురించి గుడిసెగాడిగా తను గురుమూర్తి మెల్లగా చిన్నగా మెల్లగా గుడిసెగా వేడికి గురుమూర్తి వచ్చేనా. వచ్చే వరకు ఇంటి ముంగడ కొత్త చెప్పులు కనబడతాను. అరే మా ఇంటికి ఎవరు చుట్టాలు వచ్చినట్టున్నది అని అప్పుడు చూడు దబ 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 గురుమూర్తి ఇంట్లోకి వచ్చాడు. ఇంట్లోకి వచ్చే వరకు అక్క భూలక్ష్మీదేవి కళ్ళ చూసి, మరి తమ్ముడా, మరి అక్క, మరి అక్క ఒక్క మాటనే ఎప్పుడు వచ్చింది అక్క?
బురదంటేందిరా? అరే తమ్ముడా, అలనాడు గిరిగిరి ఉరికొచ్చి అక్క ఎప్పుడు వచ్చినావు అన్నప్పుడు తమ్మిని చూసే వరకు ఈడలేని దుఃఖమే తీసుకొచ్చనా. అడవిల్లలకైనా కడుపులో చదువున్న నాడు కన్నుల్లో తోడబుట్టిన ఆత్మబాంధవులు ఎదురుగా ఉరికతే ఆడవిల్లలకు ఎడలేని దుఃఖమే తీసుకొచ్చునన్నారట. అయ్యో అయ్యో తమ్మి నా తమ్మి నా తమ్ముడా, అయ్యో అయ్యో తమ్మి నా తమ్మి నా తమ్ముడా, నాకు పలకనో రాడదాయే నా తమ్ముడా. అయ్యో పారమేశ్వరి మాయం అయున్నదా, ఇక ఎవరు చేసిన పాపం పాపమో ఇక ఈ వాడి రోజుల్లో నా తమ్ముడా, ఇక నా ఎండ వాడాది నా తమ్ముడు, ఇక ధనముండి ఎవరి పాలు నా తమ్ముడా, నాకు ధాన్యం ఉండి ఎవరి పాలు నా తమ్ముడా, నేను 67 ఏళ్ళు కాదు అవలాలా, అయ్యో 67 ఏళ్ళు కాదు అవలాలా, ఇక కూడా 3 ఏళ్ళు అకలాలా, ఇక నా కడుపు వండాక నా తమ్ముడు, నేను కోడి పూయాలు కూడా నేను ఎత్తినా, అవ మునగల గుండంబు లేదు ఆ కలారా. అయ్య మొక్కల దేవుడు కూడా లేబాయనా తమ్ముడా. నా గడుపు వండక నా భర్త నీ బావ మారలక వాడి మల్ల బొట్టు పెడతానంటే ఇంత దూరం వచ్చి చెల్లెను ఒప్పించి మెప్పించి బావకు లగ్గం ఎత్తానని నేను ఇంత దూరం వచ్చే తమ్ముడా. ఇక నా తోడ పుట్టినాది నా చెల్లెరా, ఇక నా కూడా పెరిగినాది నా చెల్లెరా. ఇక ఇరువాటి రోజుల్లా నా తమ్ముడు నన్ను లంజాని తిట్టినాది నా తమ్ముడా. నన్ను అనరాని మాటలు నన్నన్నదో తమ్మి నీకు దండము పెడతా నా తమ్ముడా. ఇక కాదంటే కాళ్ళు కూడా నేను మొక్కరా. ఇక నా గడుపు వండాక నా తమ్ముడు నేను ఇంత దూరం వచ్చినా నా తమ్ముడు. తమ్ముడా గురుమూర్తి, కోరిన కొడుకులు మోసిన బిడ్డలు లేక ఇంత దూరం వచ్చిన నా కడుపు వండగా తెల్ల కడుపుకు నేను ఆశపడి వచ్చిన తమ్ముడా.
అక్క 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 భూలక్ష్మీదేవి, నీ కడుపు వండక నువ్వు ఇంత దూరం వచ్చినవా? ఇవాళ చెల్లె నిన్ను అనరాని మాటలన్నా. అక్క భూలక్ష్మీదేవి, ఆ భగవంతుడికి ఎట్లా న్యాయం లేదే. అవ్వకు మనం ముగ్గురు పుడితే నా కాళ్ళు రెక్కలు చక్కగా లేవు. అది చెల్లెని ఉంటే అది దానికి ఓడి దోత్తది, ఓడి దోయేది. నాయన మతి మతి రాదు మంగమ్మదేవి, 60 ఏళ్ళ పెద్ద మనుషులు. ఓ అక్క, నువ్వు వాయువన్నా ఇంట్లో పడి అవునారంగా బతుకుతాను. నీ భర్త గుణవంతుడు, ఎన్నడు అవ్వగారి తొవ్వకే చూడలే. నా అక్క భూలక్ష్మీదేవి కోటికి పడిగెళ్ళి నా అక్క నాయవన్న ఇంట్లో పడ్డదాని నేను సంబరపడ్డా. అక్క భూలక్ష్మీదేవి, నువ్వు నా కాళ్ళు ఎట్లా పెట్టినవే? ఏ పేదోడు తమ్ముడైనా అగో అక్క కాళ్ళు మొక్కాలి కానీ అక్కతోని కాళ్ళు మొక్కించుకున్నాడు తమ్ముడా. ఇక అక్క రావే అక్క భూలక్ష్మీదేవి,
అక్కడ రావే భూలక్ష్మీదేవి
అక్క ఎందుకు ఈ లేకిడి తరువులు, ఈ బుచ్చగాళ్ళ రాతలు? ఓనాడు నోని కాదు, ఓనాడు చచ్చినోని కాదు. ఓ అక్క, నా కాళ్ళు రెక్కలు లేవు. నేను పొక్కదొక్క పోయి బురదల పడితే నన్ను లేపటోడు లేడు. బురదల పడితే అక్క నా ప్రాణం పోవు.
తమ్ముడా
నాకేడవ కొడుకులా, నాకేడవ బిడ్డల, నాకేడవ భార్య, ఎందుకు ఈ పుచ్చపు రాతలు? అక్క భూలక్ష్మిదేవి, ఈ రాత పాడువాడా, రాత మీద మన్ను, ఎందుకే ఈ బతుకులు?
నా రాధపాడు
అవ్వకు ముగ్గురం పుడితే భగవంతుడు నీకు పిల్లలోడి గట్టబాయే, నువ్వు అయినింట్లో పడ్డవు, నువ్వు అవనానంగా బతుకుతాననుకున్నా. ఆ దేవునికి ఎట్లా న్యాయం లేదక్క. నీకు పిల్లలు లేక నీకు కాని బాధలు వచ్చినాయా అక్క, నీకు లేని బాధలు వచ్చినాయా? ఓ అక్క భూలక్ష్మీదేవి, ఈ బతుకు పాడు వాడ ఓనాడు ఉన్నోళ్ళం కాదు, ఓనాడు చచ్చిన వాళ్ళం కాదు. మాకు పొద్దుంటే మాపు లేదు, మాకు మాపుంటే పొద్దు లేదు. ఈ బతుకు పాడు బతుకు మీద మన్ను ఎన్నడూ తెల్లారే మాకెన్నడూ పొద్దుకు.
మన బతుకు పాడవాడా, మన బతుకు మీద ఈనాడు తెల్లారే నాకు ఎన్నడూ బతుకు.
అక్క ఈ బతుకు పాడు వాడ ఓనాడు చచ్చిన వాళ్ళం కాదు, ఓనాడు ఉన్నోళ్ళం కాదు. మా బతుకుల మీద మన్ను అయ్యా. ఇవాళ నా ఇంటికి నాకు కచ్చినారి 10 రూపాయలు పెట్టి ఓ పదో పరకు తెచ్చి అగో నీకు సారడు బియ్యం కొనుక్కొద్దామన్నా, ఓ పూట నీకు అన్నం పెడదామన్నా అన్న సొంత సోమతి నా దగ్గర లేదు.
తమ్ముడా,
అక్క భూలక్ష్మీదేవి, ఎందుకే ఈ బతుకు పాడువాడ? ఇవాళ ఈ బతుకు బతికేదానికన్నా ఏదన్నా బాయిల పడి సచ్చినా నా బాధ తెల్లారు.
అయ్యో తమ్ముడా, నా తమ్ముడా, రా నా తమ్ముడు, నువ్వు ఎంత మాట అంటిరా నా తమ్ముడా, సవన్న మాటలు నా తమ్ముడు, అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే నా తమ్ముడా, అయ్యో నీది ప్రాణం ఓదే నా తమ్ముడు, అయ్యా తోడ పుట్టిన తోడే అవ్వలారా, తోడ పుట్టిన తోడు 90 ఆవిడవైనా తోడుగాన రాదంటారు, 80 ఆవిడవైనా ఎనగాన రాదంటారు రా తమ్ముడా. ఇయ్యా ఈ వాటి రోజుల్లో నా తమ్ముడు నీకు సవన్న మాటలు నోటికచ్చనా, ఇయ్యా నీది ప్రాణం ఓదే నా తమ్ముడు, ఇయ్యా నాకెవ్వరుంటారు రా నా తమ్ముడా. ఓరి తమ్ముడా గురుమూర్తి, మాట మాటకు మాట మాటకు ఎక్కడ చచ్చినా మంచిగుండు, 10 రూపాయలు పెట్టి నీకు అన్నం పెట్టే నాకు సోమతి లేదు అన్నవురా. ఓరి తమ్ముడా గురుమూర్తి, సచ్చినోళ్ళు ఎవరు కనబడతారురా? మానవ జీవి అనగా కరెంటు బుగ్గ లెక్క, కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతో ఏ మనసుకి పోదురా. మన బొందుల జీవి ఎప్పుడు బందరుతో ఏ మనసుకి పోదు. సచ్చినోళ్ళు ఎవరు కనబడతారు మక్కలారా? ఇవాళ జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోరా ఈ పూదరి వారిల్లల్లా గా చక్కని ఆత్మకల్ల సదానందం ప్రాణం కడపార ఇద్దరు కొడుకుల కన్నాడు.
ఒక బిడ్డను కన్నాడు. సదన్న ప్రాణం పోంగా చేసుకున్న భార్య లక్ష్మాది గతర, కన్న బిడ్డ సపనవ్వాది గతరా. ఓ బిడ్డ సపనవ్వా, ఈ అడిగి బాబు బాగి తీరిందా బిడ్డ. ఇన్ని రోజుల బట్టి పండుగల పబ్బాల నా బిడ్డ తోలుకత్తనని పండుగ 10 రోజులు ఉండంగా మీ బాబు సదా నచ్చి నిన్ను తోలుకచ్చి బిడ్డ, నీకు నచ్చిన బట్టలు తెచ్చి మీ బాబు నీ చేతుల పెట్టినా. అయ్యో ఏడుగా మీ నాన్న ఏడగా నాడాడు. అయ్యో నా బిడ్డ సపనవ్వా, అయ్యో నేను పోతా ఉన్నా. అయ్యో ఆడి పిల్లలకి అరుణగల్లా బాబు, ఇక బాల బిడ్డల మీరు దయగల్లా బాబు. అయ్యో నా బిడ్డ సపనవ్వా, నేను పోతా ఉన్నా. నా ఇద్దరు కొడుకులారా, పెద్ద కొడుకా సూరేసు, అయ్యో నేను పోతా ఉన్నా. నా చిన్న కొడుకా నారేసు. ఊరి కొడుకులారు, మీ బాబు బాగా తీరిందా కొడుకు, మీ అక్క సమున ఉంటారా కొడుకులారా. నా భార్య లక్ష్మి నీదంట రాదంట వాసింది బాబా, తిననాడు మనదంట తిరగలాదిదంట, తిరగంగ మనదంట బాబు రాదంట వాసిపోదన్న బాబా. నా భార్య సపునవ్వా, నా బిడ్డ సపునవ్వా, నా భార్య లక్ష్మి మన బిడ్డలు తీసి నీ చేతులు పెడుతున్నా, మన ఇద్దరు కొడుకుల తీసి బాబా నీ చేతులు పెట్టి నా నిద్ర గంప నీ నిద్ర పెట్టి పోతన్న బాబా. అయ్యో నా బిడ్డ తప్పునవ్వా, నీకు ఏ పండుగ నాడు నీకు అదిగి రాకుండా బిడ్డ మొన్నవైనా పండుగ, బిడ్డ కొండంత పండుగ, బతుకమ్మ పండుగ, బతుకమ్మ పండుగ నాడు బిడ్డ మీ బాబా అంతాడు అనుకుంటే మీ బాబుతో వాళ్ళు చూస్తావా బిడ్డ? చూసినా మీ బాబు సదన్నా రాకడా లేకపోయానా దగ్గరి సదన్న పోవాగా గా తోడబుట్టిన చెల్లాది గజరా, గా తోడబుట్టిన తమ్ముడాది గజిండాలే అవ్వా. అయ్యా పోతున్నా పోతున్నా మీ అన్న ఉన్నాడని ఆ ఇంటికి అదివే చెల్లె, ఓ చెల్లె బాగా తీరింది. నేను ఇంటికి పెద్దోని చెల్లో, మీ అన్నంటే నీకు లేని ప్రేమరా, మీ అన్నంటే నీకు లేని ప్రేమరా బిడ్డ. ఓ చెల్లె నా బిడ్డ ఉంటది, నా కొడుకులు ఉంటారు. కట్టవచ్చిన బాధ కనుకో మా బాబు లేడని నా మేనత్త ఉన్నది, నా తోడబుట్టిన నా కూడా వరిగిన నా అక్క.